Welcome to Just a Minute Jesus. యాకోబు 3:17, పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది. దేవుడు తన స్వభావములో పరిశుద్ధమైన దేవుడు. అందుకే దేవదూతలు, మహాదూతలు, కెరూబులు, సెరాపులు భూత భవిష్యత్ వర్తమాన కాలముల్లో నిత్యము కూడా ఆయనను పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక స్తుతియాగం చేస్తూ దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తూ ఉన్నారు. ఆయన మాటలు పవిత్రమైనవి. కీర్తన 12:6, యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు. బైబిల్ గ్రంథాన్ని the Holy Bible అంటారు. అందుకే ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడుపోతున్నటువంటి ఏకైక పుస్తకం the Bible. ఆ తర్వాత దేవాదేవుడు పరలోకం నుంచి జ్ఞానాన్ని మనుషులకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. సొలొమోనుకి ఏమి కావాలన్నప్పుడు పరలోక సంబంధ జ్ఞానం కోరటం జరిగింది. 3000 పైగా సామెతలు రచించడం జరిగింది. అద్భుతమైన గ్రంథాలను రచించాడు. ఆ తర్వాత సొలొమోను కంటే గొప్ప దేవుడు మన ప్రభు యేసుక్రీస్తు కాబట్టి ఆయన ద్వారా పరిశుద్ధమైన జీవితాలను జీవించుదాం గాక. ఆమేన్.